అందరికీ నమస్కారం. Welcome back to MadamRanjitha YouTube channel. ఈరోజు నేను ధనుర్మాసంలో చేసుకునే కాత్యాయని వ్రతం గురించి ఒక చిన్న కథ మీతో చెప్తానండి. భూలోకంలో విష్ణుజిత్ అనే మహాభక్తుడు ఉండేవాడంట. ఆయన భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు తనకు తానుగా విష్ణుజిత్కి తనను సమర్పించుకున్నాడంట. అది ఎలాగంటే స్వయంగా భూదేవినే విష్ణుజిత్ కూతురిగా భూలోకానికి పంపించాడంట. విష్ణుజిత్ తన తోటలో పనిచేసుకుంటూ పూలను కోసి మాలలు కట్టి ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుకి సమర్పించేవాడంట. అలా తన తోటలో పనిచేస్తున్న సమయంలో తులసి చెట్టు కింద ఒక చిన్న పసిపాప దొరికిందంట. ఆ పాపను చూసినప్పుడు స్వయంగా అమ్మవారే తన కూతురుగా వచ్చిందని భావించి ఆ పాపకి గోదా అని పేరు పెట్టి పెంచుకున్నాడంట. అయితే విష్ణుజిత్కి శ్రీ మహావిష్ణువు అంటే చాలా భక్తి, చాలా ప్రేమ కదా. అదే భక్తి అదే ప్రేమ ఆ గోదాదేవికి కూడా వచ్చిందంట. చిన్నప్పటి నుండి నాన్నను చూస్తూ పెరిగింది కదా, ఆ భక్తి తనలో కూడా వచ్చేసిందనమాట. ఎంత ప్రేమ అంటే శ్రీ మహావిష్ణువునే తన భర్తగా పొందాలన్నంత ప్రేమను పెంచుకుందంట. అయితే విష్ణుజిత్ ప్రతిరోజు మాలలు కట్టి శ్రీ మహావిష్ణువుకి సమర్పించేవాడు కదా. అలా రోజు కట్టే సమయంలో గోదాదేవి తండ్రి లేని సమయం చూసి ఆ మాలలను తను ధరించేదంట. అలా మాలలు ధరించిన గోదాదేవి, నేను శ్రీ మహావిష్ణువుకి సరిపోతానా, ఇలా మాలలు వేసుకుని శ్రీ మహావిష్ణువు పక్కకు నిలబడితే తనంత అందంగా నేను ఉంటానా అని చాలా మురిసిపోయేదంట. అద్దంలో చూసుకుంటూ నూతులో చూసుకుంటూ మురిసిపోయేదంట. అయితే ఒకరోజు చాటుగా విష్ణుజిత్ తన కూతురు ఏం చేస్తుందని చూసినప్పుడు ఆ మాలలు ధరించడం చూశాడంట. అప్పుడు విష్ణుజిత్ తన కూతురు ధరించిన మాలను ఇన్ని రోజులుగా నేను స్వామికి సమర్పిస్తున్నానా, ఇవి ముందుగానే నిర్మాల్యం అయిపోయాయి కదా, అయ్యో ఎంత అపచారం జరిగింది అని చాలా బాధపడ్డాడంట. ఆ రోజు కనీసం దేవాలయానికి కూడా వెళ్ళలేదంట. ఎలాగైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఆ రోజు ఉపవాసం ఉండి అలాగే పూజ చేసుకొని పడుకున్నాడంట. ఆ రోజు రాత్రి శ్రీ మహావిష్ణు విష్ణుజిత్ కలలో వచ్చి, ఏమైంది విష్ణుజిత్, ఈరోజు నాకు మాలలు సమర్పించలేదు అని అడిగినప్పుడు, ఎలా వేయను స్వామి, నీకు వేసే ముందే నా కూతురు ఆ మాలలను ధరిస్తుంది, అలా నిర్మాల్యమైన మాలలు నీకు ఎలా నేను వేయాలి అని బాధపడుతూ చెప్పాడంట. ఇన్ని రోజులుగా నీకు ధరింపజేసిన మాల నిర్మాల్యమైపోయిన మాలలే స్వామి, దీనికి ప్రాయశ్చిత్తం ఏంటో అని బాధపడుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు, అయ్యయ్యో నాకు ఆ మాలలంటే ఎంత ఇష్టమో నీకు తెలుసా విష్ణుజిత్, నీ కూతురు ధరించిన మాలలంటే నాకు చాలా ఇష్టం, నీ కూతురు మేని పరిమళం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడంట. అప్పుడు విష్ణుజిత్, అరే నా కూతురు ధరించిన మాలలు స్వామివారికి నచ్చడం ఏంటి అని విష్ణుజిత్ చాలా అయోమయంలో పడిపోయాడంట. అంటే ఇక్కడ విష్ణుజిత్కి తెలియదు తనకు స్వయంగా భూదేవి దొరికిందని, గోదాదేవికి తెలియదు నేను స్వయంగా భూదేవినే అనేసి. ఇదంతా శ్రీ మహావిష్ణువు ఆడించిన నాటకం. అయితే విష్ణుజిత్ ఒకరోజు భాగవతం చెప్తూ కాత్యాయని వ్రతం గురించి చెప్పాడంట. కాత్యాయని వ్రతం అంటే శ్రీ మహావిష్ణువును గోపికలు ఈ వ్రతం చేసి ఎలా పొందారో అని అందులో ఉంటుంది. అప్పుడు గోదాదేవికి ఒక ఆలోచన తట్టిందనమాట.
అయితే నేను కూడా కాత్యాయని వ్రతం చేసి శ్రీ మహావిష్ణువుని పొందొచ్చు అని ఆలోచించి తను కూడా కాత్యాయని వ్రతం చేసిందంట. ఈ వ్రతం మార్గశిర మాసంలో చేసుకుంటారు. దీన్నే ధనుర్మాస వ్రతం అని కూడా అంటారనమాట. ఇదంతా స్టోరీ ఆల్రెడీ నండూరి గారు తన వీడియోలో చెప్పారండి. కానీ ఇప్పుడు నేను మళ్ళీ కథ మీతో ఎందుకు చెప్పానంటే, అయితే గోదాదేవి ఆ మాలలు ధరించినప్పుడు ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది అని వర్ణిస్తూ ఒక పాట ఉందండి. ఈ పాట నేను మోక్షనిధి యాప్ ద్వారా నేర్చుకున్నాను. ఇది మోక్షనిధి యాప్కి ఎలాంటి ప్రమోషన్ కాదు. నేను అందులో నుంచి చాలా చాలా పాటలు నేర్చుకున్నాను. అందులో నాకు చాలా ఇష్టమైన ఈ పాట గోదాదేవిని వర్ణిస్తూ ఉంటుందండి. ఈ పాట వింటే మీరు కూడా పరవశించిపోతారు.
మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును యనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు, కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు, ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూసి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు, నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు.
గోదాదేవి మరొక పేరు ఆండాళ్ళు. ఆమెను ఆండాలని కూడా అంటారు. ఈ పాట మీకు నచ్చినట్టయితే, ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.